తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని, ఆకాంక్షలను ప్రతిబింబించేలా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ అధికార చిహ్నాన్ని, తెలంగాణ గీతాన్ని మార్పు చేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం ఆయన vemulawada లో మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బ కొట్టేలా పలు నిర్ణయాలు తీసుకున్నారని, కాంగ్రెస్ ప్రజల ప్రభుత్వం ఎన్నికయ్యాక గత నిర్ణయాలను ప్రజల ఆకాంక్షల మేరకు మార్పు చేసేందుకు మేధావులతో చర్చిస్తూ నిర్ణయాలు తీసుకుంటుందని తెలిపారు. గతంలో ఆంధ్ర వాళ్లను మెచ్చుకొని ఇప్పుడు తెలంగాణ గీతం సంగీత దర్శకునిపై విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. యాదగిరిగుట్టకు ఆర్కిటెక్చర్గా ఆంధ్ర వ్యక్తి సాయిని నియమించిన విషయాన్ని టీఆర్ఎస్ నాయకులు మర్చిపోయారని ప్రశ్నించారు. తెలంగాణ వాదం అంటే సంకుచిత భావం కాదని, విశాల దృక్పథానికి ప్రతిబింబమని, అందరి ఆకాంక్షల మేరకే తెలంగాణ గీతం, తెలంగాణ చిహ్నం ఉంటుందని తెలిపారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు అనవసర ఆరోపణలు మానుకోవాలని సూచించారు.
తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేసినటువంటి పాట జయ జయ హే తెలంగాణ, కవిత రచయిత అందెశ్రీ గారు రాసినటువంటిది. 10 సంవత్సరాలు తెలంగాణ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినరు. కానీ ఆ గీతాన్ని రాష్ట్రీయ గీతంగా చేద్దామనేటువంటి ఆలోచనే సోయలేనటువంటి వీళ్ళు ఈరోజు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్రీయ గీతంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ 2న ప్రకటించడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఆ రచయిత కవికి అందెశ్రీ గారికి స్వరకల్పన రూపకల్పన చేసే బాధ్యతనిస్తే ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి గారు దాని స్వరకల్పన మీ సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి గారికి కవులకు కళలకు ఎల్లలుంటాయని చెప్పిన మాటను అనేక సందర్భాలను వీళ్ళ పరిపాలనలో కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళ కాలికి ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అన్నప్పుడు ఈ సోయి గుర్తుకు రాలేదని అడుగుతున్నా. సమంతను చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా, ఆంధ్ర కోడలు సమంత, ఆంధ్ర అమ్మాయి మంచులక్ష్మి, అసలు ఈ రాష్ట్రానికి సంబంధం లేని రకుల్ ప్రీత్ని ఒకరు చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా, ఒకరిని బాలికా విద్యకు బ్రాండ్ అంబాసిడర్గా, ఒకరు స్వచ్ఛ భారత్ అంబాసిడర్ చేసినప్పుడు ఈ పౌరుషం మీద ఎక్కడికి పోయిందని అడుగుతున్నా.
ఆంధ్రాకు సంబంధించిన స్థాయిని యాదాద్రి ఆర్కిటెక్ట్గా పెట్టినప్పుడు ఎందుకు ఈ సోయి మీకు లేదో అని అడుగుతున్నాం. ఈనాడు ఓ చక్కటి ఉవ్వెత్తున ఎగిసినటువంటి అందెశ్రీ గారిని ఈరోజు మేము వెలికి తీసి రాష్ట్రానికి గీతంగా ఏర్పడేసే క్రమంలో ఈ విధంగా అరుపులు పేడబొబ్బలు మానుకోవాలని చెప్పని ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసినటువంటి అమరవీరుల కుటుంబానికి గౌరవం ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు తెలంగాణ ఉద్యమంలో కీలకమైనటువంటి కవులు, కళాకారులు, ఉద్యమకారులు అందరినీ కూడా గౌరవించాలని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంటే ఈ విధంగా ఆంధ్ర వాళ్ళతో మ్యూజిక్ చేపిస్తారని చెప్పినటువంటి మాటలు మాట్లాడుతున్న వాళ్ళకి ఈరోజు మేము మీ ప్రభుత్వంలో చేసిన దానికి సమానం చెప్పాలని చెప్పిన సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.